రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం దాచేపల్లి నడికుడి మిర్చి యార్డులో అయితే ఉండడం జరిగింది. ఈరోజు ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు మంగళవారం అండి. ఆర్మూర్ వచ్చేసరికి పదిహేడు వేల పదిహేడు వేల ఏడు వందలు అండి టాప్ క్వాలిటీ. మనం ఇప్పుడు దాకా పదిహేడు వేల మూడు వందలు చూసాము, ఇది పదిహేడు వేల ఏడు వందలు. అన్న ఒకసారి ఇట్రావా. నాటుకాయ ఏది? ఇది ఇరవై వేల ఒక వెయ్యి రెండు వందలు పడ్డది, ఇదేనా? ఇరవై వేల ఒక వెయ్యి రెండు వందలు పడ్డ వెరైటీ అండి. ఇరవై వేల ఒక వెయ్యి పడ్డది, ఒక వెయ్యి నూట యాభై. ఇదేం రెండు వందలు, ఇదేం నూట యాభై. ఇరవై వేల ఒక వెయ్యి రెండు వందలు ఇది, ఇరవై వేల ఒక వెయ్యి నూట యాభై ఇదండి రైతు సోదరులారా. లక్ష్మీ సరస్వతి గురజాల కోల్డ్ స్టోరేజ్ అండి. గురజాల కోల్డ్ స్టోరేజ్, లక్ష్మీ సరస్వతి స్టోరేజ్ పేరు. మనకి పాట జరుగుతూనే ఉంది.
అబ్బాయిని తీస్తే గుమస్తా అబ్బాయి గుమస్తాను అబ్బాయి.
గుమ్మస్తానా అబ్బాయి? అందుకే వాళ్ళని అడిగింది.
అది ఫోన్ మాట్లాడే అబ్బాయి గుమస్తాను.
ఫోన్ మాట్లాడు.